Congress ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా Telangana వ్యాప్తంగా రైతులు ఇబ్బందులు పడుతున్నారని మాజీ మంత్రి Harish Rao విమర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మల్లారం గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని Harish Rao పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 85 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొనుగోలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పటి వరకు కేవలం 5-6 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే కొనుగోలు చేసిందన్నారు. వాటిలో కొన్ని బిల్లులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయన్నారు. గత యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయాలని Harish Rao ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 6 లక్షల ఎకరాల్లో మొక్కజొన్నను సాగు చేయగా కొనుగోళ్లు ఆలస్యం అవుతుండటంతో రైతులు నష్టపోతున్నారన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇప్పటి వరకు కొన్నది కేవలం 5-6 లక్షల మెట్రిక్ టన్నులకు మించి ప్రభుత్వం కొనలేదు. కొంటామని చెప్పిందేమో 85 లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు కొంటామని చెప్పి అంతా 5-6 లక్షలకు మాత్రమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిమితమైంది. ఈ కొన్నదానికి కూడా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1400 కోట్ల రూపాయల బిల్లులు వడ్ల పేమెంట్ పెండింగ్ లో ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ రోజుకు ఆ రోజు వడ్లకు పేమెంట్ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు 1200 కోట్ల రూపాయలు ఎంఎస్పీ బిల్లు పెండింగ్ ఉంది. దాదాపు 200 కోట్ల రూపాయలు బోనస్ డబ్బులు పెండింగ్ లో ఉన్నాయి. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, పోయిన యాసంగి బోనస్ డబ్బులు వెంటనే విడుదల చేయండి, వడ్ల కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయండి.